Parvathipuram Manyam జిల్లా తోటపల్లి జలాశయం నుంచి మంత్రి గుమ్మడి సంధ్యారాణి నీరు విడుదల చేస్తారు. పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో దాదాపు 17 మండలాల్లో చిన్న నీటిపారుదల ట్యాంకులు నింపేందుకు నీటిని విడుదల చేస్తారు. తోటపల్లి రైతుల త్యాగం కారణంగా ఈ ప్రాజెక్టు 3 జిల్లాలకు ఉపయోగపడుతుందని మంత్రి తెలిపారు. కార్యక్రమంలో కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరి, పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ముఖ్యంగా కురుపాం నియోజకవర్గంలో ఉన్న రైతుల త్యాగమే ఈరోజు 85,000 ఎకరాలకి నీళ్లు ఇస్తున్నాము అంటే వాళ్ళ త్యాగఫలం నిజంగా కురుపాం నియోజకవర్గం రైతులకి, ముఖ్యంగా ఈ గ్రామ రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మనకిప్పుడు ఈ తోటపల్లి వాటర్ విడుదల చేస్తే 85,000 ఎకరాలకు నీళ్లు వెళ్తుంది. అందులో కేవలం 5,000 ఎకరాలు మాత్రమే మన పార్వతీపురం నియోజకవర్గానికి ఉంటుంది. కురుపాముకైతే ఒక్క ఎకరా కూడా ఎక్కడ తడిసే దాఖలాలు లేవు. పార్వతీపురం జిల్లా మొత్తంకి పార్వతీపురం నియోజకవర్గానికి మాత్రమే 5,000 ఎకరాలు అయితే విజయనగరం జిల్లాకి 55,000 ఎకరాలకు వెళ్తుంది నీళ్లు. శ్రీకాకుళం జిల్లాలో 25,000 ఎకరాలకి నీళ్లు వెళ్తున్నాయి. వాళ్ళందరూ కూడా ఈ నీళ్లు తీసుకొని రైతులు సస్యశ్యామలంగా పంటలు పండించుకుంటున్నారు. ముఖ్యంగా కురుపాం నియోజకవర్గం.